ఇలా చెయ్యాలి దీక్ష 48 రోజులు. శనీశ్వరుడు యొక్క సంఖ్య నవగ్రహాలలో 7, మనకి వారానికి 7 రోజులు, 7 7 49, అది సంఖ్య. అర్థమైంది ఎప్పుడైనా మీకు ఎందుకు 48 రోజులు చెయ్యాలని? 48 రోజులు చేసి 49వ రోజు ఇరుముడి కట్టుకొని పరమ పవిత్రమైనటువంటి స్వామివారి యొక్క దర్శనం చేసుకోవాలి. మరి చాలా మంది అంటారు వావరు వావరు స్వామి అని. వాస్తవంగా అది వావరు స్వామి వారు కాదు. వావరు అంటే స్వామివారి యొక్క నామాలలో ఒకటి. వా అంటే రా, వరు అంటే రండి, నా దగ్గరికి రండి అని అయ్యప్ప స్వామి మనల్ని పిలుస్తున్నారు. అది ఆ యొక్క మసీదుకి ఎదురుగుండా ఉండేటటువంటి పేటశాస్త ఆలయంలో స్వామివారు వెలిశారు. అక్కడికి రండి నా దగ్గరికి, నేను ఈ విధంగా పులిపాల కోసం నా తల్లికి పాలు తేవడం కోసం ఆటవికుడుగా మారి ఇరుముడి కట్టుకొని ఈ యొక్క అడవుల్లో తిరిగాను, అలాగే మీరు వేషధారణ చేసుకొని నా దగ్గరికి రండి అని చెప్పేటువంటి తత్వమే ఆ యొక్క ఎరుమేలిలో మనం ఆడే పేట తుల్లి ఆట. ఇది ఎవరికి తెలుసు? తెలియదు. అందుకే చెప్తున్నాను, మీరు ఎదురుగుండా పడేటటువంటి ఒక కళేబరం చూస్తే ఇంటికి వెళ్ళి స్నానం చేస్తారు. అటువంటిది మరి ప్రదక్షిణ ఎలా చేస్తారో చెప్పండి. నేను అక్కడ ఎవరిని కించపరిచే విధంగా అనట్లేదు. మన మాలకు ఒక పవిత్రత ఉంది కదా, ఆ పవిత్రతని కాపాడుకోవాలంటే బయట నుంచి దండం పెట్టుకోండి. ఎవరైనా భక్తిగా ఉంటే బయట నుంచి దండం పెట్టుకోండి.